ఓం శ్రీ మాత్రే నమః. మంగళంబే శంభురాణి మానిని ఓ పూబోణి, మంగళంబే శంభురాణి మానిని ఓ పూబోణి, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే నమ్మియుంటినమ్మా, నిన్నే నమ్మియుంటినమ్మా, నీదు కరుణను సగవమ్మా, నిన్నే నమ్మియుంటినమ్మా, నీదు కరుణను సగవమ్మా. మంగళంబే శంభురాణి మానిని ఓ పూబోణి, మంగళంబే శంభురాణి. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరు పూజింతునమ్మా, మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరు పూజింతునమ్మా, ఉల్లమున మరువకమ్మా, ఉల్లమున మరువకమ్మా, ముదితరు దయ చూడవమ్మా, ఉల్లమున మరువకమ్మా, ముదితరు దయ చూడవమ్మా. మంగళంబే శంభురాణి మానిని ఓ పూబోణి, మంగళంబే శంభురాణి. దోసిలొగ్గియుంటినమ్మా దోషములా నెంచకమ్మా, దోసిలొగ్గియుంటినమ్మా దోషములా నెంచకమ్మా, కాశీ విశ్వేశ్వరుని కొమ్మా, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మా, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మా. మంగళంబే శంభురాణి మానిని ఓ పూబోణి, మంగళంబే శంభురాణి. మంగళకరమను చూజయ మంగళంబులందవమ్మా, మంగళకరమను చూజయ మంగళంబులందవమ్మా, రంగదాసు నేలినట్టి, రంగదాసు నేలినట్టి రక్షించే తల్లివమ్మా, రంగదాసు నేలినట్టి రక్షించే తల్లివమ్మా. మంగళంబే శంభురాణి మానిని ఓ పూబోణి, మంగళంబే శంభురాణి, మంగళంబే శంభురాణి, మంగళంబే శంభురాణి.
ఓం శ్రీ మాత్రే నమః. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళంతా కూడా సౌందర్యలహరి శ్లోకాలు కూడా ఉన్నాయి, చూస్తూనే ఉండండి,
వినండి, నేర్పండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు నాకు మెసేజ్ రూపంలో తెలియజేయండి.
సపోర్ట్నివ్వండి.
వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాదు, నా వీడియో పెట్టంగానే మెసేజ్ వస్తుంది మీకు. మరి వీడియో చూసేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి.